నమస్కారం సాంబశివరావు గారు.
నమస్తే అండి.
అంటే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా, తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఎట్లా ఉంది లోకేష్ గారు?
బాగుంది. ఇక్కడ మాకు ఉదాహరణకి మాకు అసలు అన్నిటికన్నా బడ్డన పాయింట్ ఒకటి ఉంది.
అంటే లోకేష్ గారు
ఇప్పుడు ఆల్వేస్ కోరుకునే బడ్డన పాయింట్ ఒకటి ఉంది మంగళగిరి కాన్స్టిట్యూన్సీ, పర్టికులర్ తాడేపల్లి టౌన్కి పట్టాలు 3500 పట్టాలు వచ్చినాయి ఇప్పటికి.
ఆయన వచ్చాక
ఆయన ఇచ్చాడు. మళ్ళీ సెకండ్ ట్రిప్ ఇవ్వబోతున్నారు మళ్ళీ ఇక్కడ. అసలు మేజర్ పాయింట్ ప్రతి మనిషికి, ఈ కొండ మీద ఉన్నోడికి, గుట్ట మీద ఉన్నోడికి, మహానాడు మీద ఉన్నోడికి, నా ఇల్లు ప్రభుత్వం ఎప్పుడు పీకిద్దో, నేను అసైన్మెంట్ ల్యాండ్లో ఉన్నాను, నేను ఏనం ల్యాండ్లో ఉన్నాను, నేను కట్టు మీద ఉన్నాను అని చెప్పి ఒక అభద్రత భయంతో బతుకుంటాడు వాడు. విజయవాడ ముఠాకి వెళ్తాడు. కానీ అలాంటిది కొలతలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా రాజముద్ర వేసి పాత గవర్నమెంట్ లాగా వాలంటీర్ సంతకాలు కాకుండా ఎంఆర్ఓ సంతకాలు పెట్టి పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది.
ఎస్, ప్రతిరోజుకి 50-60 రిజిస్ట్రేషన్ జరుగుతుంది. నా మెయిన్ కోరిక కూడా పట్టాలా, అది సక్సెస్ అయింది, అవుతున్నాయి.
ఆయన తీర్చారు,
చేస్తున్నారు. ఇప్పుడు 3500 ఇచ్చారు, ఇంకో 3000 రెడీ అవుతున్నారు. మొత్తం పట్టాలు 90% if it is possibility ఉన్న పట్టాలని ఇచ్చేస్తారు ఈ గవర్నమెంట్లోనే. మాకు ఎందుకంటే మాకు ఇబ్బంది లేకపోయిందంటే నెంబర్ 2 ఇన్ పొజిషన్, నెంబర్ 2 in position. ఆయన అన్ని పనులు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఒకటి సిఎస్ఆర్ ఫండ్స్ మొదట ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్ రాకముందు నుంచి కూడా ఆయన వ్యక్తిగతంగా చాలా వరకు 27 సంక్షేమ కార్యక్రమాలు ఫుల్గా చేశారు. ఫస్ట్ పాయింట్ లోకేష్ గారు దాని మీద బ్రహ్మాండం గెలిచారు. మొత్తం 3 గెలిచిన తర్వాత కూడా ఆ సంక్షేమ కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నారు. వ్యక్తిగతంగా డబ్బులు పెట్టే సంక్షేమ కార్యక్రమం కంటిన్యూ అండి. పేద పెళ్ళిళ్ళకి కానీ, చచ్చిపోతే కానీ, బతికితే కానీ, హాస్పిటల్ కానీ, సంజీవని కానీ అన్నీ కంటిన్యూ మళ్ళీ. అది కాక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద శ్మశానాల గోడలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, గుళ్ళు కానీ, గోపురాలు కానీ ఇవన్నీ కూడా కడుతున్నారు. ఆయన ఒక లాంగ్ విజన్తో ఎంటీఎంసీలో ఒక లాంగ్ విజన్తో ఉన్నాడు. ఏ విజన్ అంటే ఇది కార్పొరేషన్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఒక 1000 కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తోటి చేద్దామని ఆలోచన ఉన్నాడు. అటువంటప్పుడు ఒక పెద్ద నాయకుడు మాకు ఉన్నప్పుడు వరం అయింది అది, మాకేం అడ్డం అవుతుంది అది, మాకు వరం అయింది తప్పితే అడ్డం అవుతుంది అది.
అంటే రాజకీయాల్లో పదవి లక్ష్యంతో రాలా
అసలు ఫస్ట్ నుంచి 10 లక్షలు లేదు మాకు. సర్కమ్స్టాన్స్ 10 లక్షలు అయితే ఫస్టే ఇచ్చేవాడు లేదు ఒకటి నాకు. 10 లక్షలు ఆ ఏరియా మేము సర్వీస్ చేయాలనుకున్నాం, వచ్చాం, సర్వీస్ చేసాం, అయిపోయింది. ఇప్పుడు మా అబ్బాయి చేస్తున్నాడు, లోకేష్ గారితో ప్రయాణం చేస్తున్నాడు.
మరి ఏమైనా పదవి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
99% ఇస్తారని ఊహిస్తున్నాం. ఈ పని చేస్తామే ఉందంట. ఇప్పుడు దాకా చేసాం, 13 ఏళ్ళు 15 ఏళ్ళు రాజకీయాలకు వచ్చి చేస్తారు అంతేగా. 2009 కానీ ఏదో పార్టీ రాజకీయాలు ఉన్నాగా. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు ఏమైనా పదవులు ఉన్నాయి మాకేమన్నా?
జనసేన నుంచి ఆహ్వానం రాలేదా?
రాలా. అయినా అసలు ఆ ఉద్దేశం లేదు మాకు.
అంటే మీకు లేకపోయినా మామూలుగా జస్ట్
సార్ జనరల్గా ఒక ఫెమిలియర్ నాయకుడిని అందరూ అడుగుతారండి, that is common.
మిమ్మల్ని కూడా అడిగారు,
అడుగుతారు. పోయి ఎందుకంటే వైఎస్ఆర్ కూడా అడిగారు.
అడగడం తప్పే ఉందండి.
అంటే అడగడం, ఒకసారి అడగడం వేరు, ప్రెజర్ పెట్టడం వేరు.
ప్రజలు ఏమన్నా నా మీద తంతా మేము మా ఏరియాలో ఉంటుంది సార్, మా మీద ప్రజలే ఉండదు అక్కడ. ఇప్పుడు పెడితే గట్టిగా ఉంటాం సార్, ఏం సార్ మీరు వస్తే మా పార్టీలోకి వస్తే ఫ్యూచర్ బాగుంటుంది సార్ అంటారు. తప్పే ఉంది ఇంట్లో,
ఆలోచన చేయలేదా మీరు జనసేన?
అవసరం లేదు ఇక్కడ. వాస్తవంగా టూ ఫ్రాంక్ నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు సెకండ్ క్యాడర్ నాయకులు. మొన్న మా బూత్ కాడికి వచ్చాడు, సాంబశివరావు బాగుండా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పేరు పెట్టి ఎంతమంది పిల్లలు తిరుగుతాడు స్టేట్లో? ఆయన అసలు అందరితో ఆయనకి ఇష్టం లేకపోతే అసలు మాట్లాడు.
అవును,
బాబు లోకేష్ గారు అన్నా బాగున్నా అన్నాడు. అసలు నెంబర్ 1 అంటూ నన్ను పేరు పెట్టి పిలిచే స్థాయిలో ఉన్నప్పుడు నాకు అంత నీడ్ ఏముంటుంది
ఇది చాలు.
కాదు సార్. ఇప్పుడు ఒకటి ఆర్థికం కోసం వెళ్ళాలి, డబ్బు నేను వ్యాపారం చేసుకుంటాను, నేను నా డబ్బు నేను సంపాదించుకుంటాను.
అవును అవును.
మమ్మల్ని కీర్తి ప్రజలకు వచ్చినప్పటికీ మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అయితే పేరు పెట్టి పిలిచేంత ఉత్తరం ఉంది. మేము ఎక్కడైనా సరే మంగళగిరి కాన్స్టిట్యూన్సీ గారు అమ్మో వీళ్ళు నెంబర్ 2 కాన్స్టిట్యూన్సీ అంటారు. మాకు అంత అవసరం లేకపోవచ్చు, కానీ ఆ క్రెడిబిలిటీ ఉంటుంది. అసలు ఆలోచన ఎందుకు వచ్చింది అయితే అడిగే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే, అడిగేవాడు ఎవడండి, మేము అడిగామండి ఆయన ఆలోచిస్తానని అంటాం. మనం ఆ మాట అనరు, ఆ మాట వాడు ప్రచారం చేసుకుంటాడు.
మీరు అంటారు, కానీ ప్రచారం చేసేవాళ్ళు
అదే కదా రిస్కాళ్ళే కదా, చీప్ పాలిటిక్స్ అదే కదా అనేది. మావాడు కూడా నిజమే, వాడిని అడగడు ఎవడు, ఎందుకంటే వాడు పెద్ద అడగబట్టి అడగడు.
అలా ఉంటుందంట.
అవి ఉంటాయి. అది ఒక బలమైన నాయకుడికి ఒక ఏరియాలో ఆ ఇబ్బంది అందరికీ ఉంటుంది, నాకే కాదు.
nara lokesh గారిలో మీకు నచ్చే అంశం ఏంటి?
మొండోడు బాగా, ఏ పని అయినా సరే పట్టుకుంటే వదలడు. ఆ పాదయాత్ర ఇప్పుడు చూసాం, తర్వాత చూసాం, మేము ఎక్కువసార్లు ప్రయాణం చేసాం. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాగా చేసాం కదా. మాట ఇస్తే ఖచ్చితంగా చేయటమే. ఈ పట్టాల విషయంలో నాకు కొద్దిగా డౌట్ ఉండేది అంతకుముందు, అమ్మ చేస్తాడుగా చేస్తున్నాడు, 100% జరిగింది. అన్న ప్రామిస్ కాన్స్టిట్యూన్సీలో మాత్రం అన్న మాటలు ఖచ్చితంగా జరుగుతాయి.
Okay sir, thank you. Me time ఇచ్చే అభిప్రాయాలు తెలియజేసినందుకు thank you very much sir.
Thank you sir. Okay sir.